నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రిపై నిరాధార ఆరోపణలు చేస్తూ మానసిక ఆవేదన గురి చేస్తున్నారని ఆసుపత్రి ఫార్మసిస్టులు మరియు క్లరికల్ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం రోజు టేకుల బస్తీ బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, రోగులకు సేవలు అందించాలనే సదుద్దేశ్యంతో సిబ్బంది తక్కువగా ఉన్నప్పటికీ వృత్తినే దైవంగా భావిస్తూ సేవలను కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు. కొంతమంది సిబ్బంది మీడియాకు సన్నిహితంగా ఉండి ఆరోపణలు చేయడం పరిపాటిగా మారిందన్నారు.
గత సెప్టెంబర్ 6వ తారీఖున దిశ పేపర్ వాళ్ళు స్టోర్ నుంచి మందులన్నీ బయట బజార్లో ఒక మెడికల్ షాప్లో అమ్మేస్తున్నారు అని వాళ్ళు ఒక కథనాన్ని వేసి, నెలకు 60,000 రూపాయలు మేము ఆర్జిస్తున్నట్లు, మెడికల్ షాప్లో అమ్ముతున్నట్లు వాళ్ళు ఒక కథనాన్ని వేశారు. దానికి ఫార్మసిస్టు, తనతో పనిచేస్తున్న ఉద్యోగి, క్లర్కులు కలిసి చేశారు అనే ఆరోపణ ఏమాత్రం నిజం లేదు. ఎందుకనంటే గత 30 సంవత్సరాలుగా ఇదే ఏరియాలో నేను పనిచేస్తూ ఉన్నాను. ఎప్పుడు ఎలాంటి వివాదాలలో పోని నేను గత కొన్ని రోజులుగా హాస్పిటల్లో కొంతమంది, అంటే నాకు పడని వాళ్ళు, ఎందుకు పడట్లేదు అని అంటే ఆడవాళ్ళ మీద హరాస్మెంట్ చేస్తూ ఉంటే, వద్దమ్మా అందరం కలిసి పనిచేసుకుందాము అని నేను చెప్పడం వల్ల, ఆడవాళ్ళని లైంగికంగా వేధించిన వాళ్ళని కొంచెం స్ట్రిక్ట్గా నేను మాట్లాడడం వల్ల, పెద్దదాన్ని యూనియన్లో కూడా పనిచేశాను కాబట్టి నా బాధ్యతగా వాళ్ళని హెచ్చరించడం వల్ల వాళ్ళకి నన్ను ఇక్కడి నుంచి తీసేయాలి అని అంటే ఇంకా వేరే ఏ రూటు లేదు. ఇదొకటి డ్యూటీలో పనిచేస్తున్నాను కాబట్టి ఇదొక ఎలిగేషన్ నా మీద పేపర్లలో రాస్తే ఆ మేనేజ్మెంట్ చర్యలు తీసుకుంటుందని ఒక లేనిపోని ఆరోపణని మాత్రమే నా మీద వేశారు. ఏదైనా నిజంగా ఫ్రాడ్ జరిగి ఉంటే మేనేజ్మెంట్ తీసుకునే ఎటువంటి చర్యలకైనా నేను ముందుపడి దానికి నేను పనిష్మెంట్ అనుభవిస్తాను. అంతే తప్పించి ఆధారాలు లేని ఈ మెడికల్ షాపులో అమ్మేశారు, డబ్బులు తీసుకుని ఎక్కడ ఆధారం వాళ్ళ దగ్గర ఉందో అది చూపించమన్నారు. అది చూపించిన తర్వాత మాట్లాడాలి. కానీ ఇట్లా నేను ఒక దళిత మహిళని, నాకు భర్త లేడు, ఇద్దరు ఆడపిల్లలు, నేను ఉద్యోగాన్ని చాలా దైవంగా భావిస్తూ చేస్తూ పోతూ ఉన్నాను. ప్రజలందరూ పేషెంట్లు నా ఎడల ఎప్పుడు చూసినా వచ్చి అమ్మ మీరు మాకు మంచి సర్వీసెస్ ఇస్తున్నారని చెప్పి వచ్చిపోతూ ఉంటారు. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. తప్పుడు సమాచారాన్ని ఒక ఫార్మసిస్ట్ని రిక్రూట్ చేయకపోయినా ఉన్న బదిలీ వర్కర్ని ఇంకొక ఫార్మసిస్ట్ మాత్రమే ఉన్నారు. వాళ్ళని పెట్టుకొని గత 7 సంవత్సరాల నుంచి మేము చేస్తూనే ఉన్నాం. ఫార్మసిస్ట్ కావాలని ఒక పరిరక్షణ కమిటీ ఏర్పడి మన సీఎంఓ గారికి ఇచ్చినాక కూడా మనకి ఇంతవరకు రాలేదు. దాని మీద మేనేజ్మెంట్ పంపిస్తామని చెప్పారు. అదే ఆశతో పనిచేస్తున్నాం మేము. ఒక్కలం ఇద్దరమే medical store, surgical store, LP ఇంకా క్యాపిటల్ ఐటమ్స్ మొత్తం ఉన్న ఏరియా హాస్పిటల్ స్ట్రెంత్లో యాజ్ పర్ ఐఈడి నలుగురు ఫార్మసిస్ట్ ఉండాలని వచ్చినాక కూడా ఇద్దరం మాత్రమే పనిచేస్తూ ఇన్ని సంవత్సరాలుగా లేనిదే ఇప్పుడు ఈ దిశ పేపర్ అనేది ఈ విషయాన్ని తీసుకురావడం వెనక హాస్పిటల్లో ఉన్న కొన్ని శక్తులు దీనికి అందరు కలిసి చేస్తున్నారని నా ఆరోపణ. వాటి మీద మేనేజ్మెంట్ ఎంక్వైరీ చేసి తీసుకోవాలని తప్పించి సిన్సియర్గా పనిచేస్తున్న ఎంప్లాయీస్ మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే మేము కూడా కోర్టుకు వెళ్ళడానికి మా దగ్గర కూడా అన్ని ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే మేము తప్పు చేస్తే భయపడతాం, తప్పు చేయనప్పుడు మేము కోర్టుకు వెళ్ళి ఈ దిశ పేపర్ మీద మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ తప్పుడు ఆరోపణలు అయితే నేను ఖండిస్తున్నాను. ఇది ఇక్కడ ఖండించకపోయింది ఆపకపోతే ఇంకా ఫర్దర్గా తీసుకునే దానికి ఆ పేపర్ వాళ్ళే బాధ్యత వహించాలి. దీని వెనక ఎవరు కుట్రదారులు ఉన్నారో వాటిని విచారణ చేపట్టాల్సిందిగా నేను మేనేజ్మెంట్ని కోరుతున్నాను.
సెప్టెంబర్ 6వ తారీఖు నాడు దిశ పేపర్లో బెల్లంపల్లి సింగరేణి ఏరియా ఆసుపత్రిలో మందుల దొంగలు నెలకు 60 రూపాయల మందులు చోరీ మెడికల్ షాపులో విక్రయించిస్తున్నారు అని చెప్పేసి స్టేట్మెంట్ రావడం జరిగింది. దీనిపైన ఇదివరకు మా మేడం గారు చెప్పారు, దాన్ని కూడా మేము ఖండిస్తున్నాము. ఎటువంటి మందులు అమ్ముకోవడం జరగలేదు. దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. వాళ్ళు హయ్యర్ మేనేజ్మెంట్కి రిపోర్ట్ సబ్మిట్ చేశారు. అట్లాగే దీని మీద ఏమీ యాక్షన్ లేదు అనే ఉద్దేశంతో నిన్న 13వ తారీఖు నాడు మళ్ళీ బెల్లంపల్లి ఆసుపత్రిలో బెడ్షీట్ల కుంభకోణము అని చెప్పేసి ఇంకొక పత్రికలో రాయడం జరిగింది. ఈ దిశ పేపర్ అనే వ్యక్తి ఎవరో తెలీదు. ఆయన ఇట్లా రాయడం వల్ల అసలు వాళ్ళకి ఏమొస్తుంది? అసలు ఈ విషయము పై మేము ఏరియా హాస్పిటల్ సిబ్బందిగా, క్లరికల్ సిబ్బంది, తర్వాత ఫార్మసిస్టుల తరఫున మేము ఖండిస్తున్నాము. అట్లాగే ఈ ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి కొందరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లనే ఈ తప్పుడు సమాచారాన్ని వాళ్ళు ప్రచురించడం జరుగుతుంది. దీనిపైన మేము కోర్టుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. కోర్టు కూడా వెళ్తాము. ఆల్రెడీ మేము అడ్వకేట్స్తో మాట్లాడడం జరిగింది. దీనిపైన ఇప్పుడు ఈ రోజు కూడా మళ్ళీ ఈ విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు. వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటున్నారు. వాళ్ళు విచారణలో ఏదైనా తప్పని కనుక మా సైడ్ నుంచి తేలితే వాళ్ళు ఇప్పటికీ మా మీద యాక్షన్ తీసుకునేవాళ్ళు. ఇటువంటి తప్పుడు సమాచారాన్ని ఇస్తూ ఈ హాస్పిటల్ని హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ హాస్పిటల్ను ఎత్తివేస్తున్నారని ఒక భ్రమ సృష్టించి దీని మీద ఏదో ఈ విధంగా లేనిపోని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. అది సరి అయిన పద్ధతి కాదు. ఎవరైతే ఈ సమాచారాన్ని సేకరించి వాళ్ళకి ఇస్తున్నారో వాళ్ళు సరిగా డ్యూటీ చేయకుండా వాళ్ళు తప్పుడు పనులు చేసుకుంటూ మా మీద నెడుతున్నారు అని చెప్పేసి అని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, యూనియన్ నాయకులు కానివ్వండి, వాళ్ళు కూడా మొత్తము జాగ్రత్తగా పరిశీలించి వాళ్ళకి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇటువంటి చర్యలను మాత్రం మేము ఖండిస్తున్నాము. ఇది యాజమాన్యానికి, మేనేజ్మెంట్కు, కార్మికులకు మధ్య సత్సంబాలు దూరం అవుతున్నాయి. దానివల్ల ఇప్పుడు అన్ని యూనియన్లు కూడా ఆలోచనలో పడ్డాయి. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.